నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? వర్షం అయితే ఫుల్ పడుతుంది బయట, బయటికి అయితే పోలేని పరిస్థితి. టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. టిఫిన్ వచ్చేసింది తెలుసా, సాగ్ పూరి. ఇక పొద్దున్న లేస్తే ఇక స్నానం చేయగానే ఆకలి అవుతుంది నాకైతే, అందుకే సాగ్ పూరి అయితే చేస్తున్నా. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, కొంచెం కలమాకు, కొత్తిమీర ఇవన్నీ తీసుకోవాలి. ముందు రవ్వ కొంచెం తీసుకొని దాన్ని మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకుంటా. చేసేసుకొని ఇది పిండి, పూరీల కోసం పిండి అయితే నానబెడుతున్నాను అనమాట. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ అండ్ ఉల్లిగడ్డ అన్నీ కట్ చేసి కొంచెం బొగన్ల నూనె పోసి ఉల్లిగడ్డ వేసేసి, నూనె పోసి ఉల్లిగడ్డ వేసేసిన తర్వాత ఉల్లిగడ్డ కొంచెం మగ్గిన తర్వాత ఆలుగడ్డలు అయితే వేసేసుకోవాలి. సాగుపూరి కొంచెం చాలామంది చాలా టైప్లో చేస్తుంటారు, నాకు ఇట్లనే వచ్చు, నేను ఇట్లనే చేస్తాను అనమాట. బాగుంటుంది. అయితే ఉల్లిగడ్డ మంచిగా ఉడకాలి, ఆలుగడ్డ మంచిగా ఉడకాలి. ఆలుగడ్డ ఉడికితేనే సాగుకి టేస్ట్ వస్తుంది. కొంచెం కలమాకు, పచ్చిమిరపకాయలు వేసేసి ఆలుగడ్డ మగ్గింది, మంచిగా మగ్గింది. ఇప్పుడు ఉడకాలి. ఉడికిన తర్వాత కారం, పసుపు వేసేసి కొంచెం ఉప్పు వేసేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత కొన్ని కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలు అవి కూడా వేసేసేయాలి. టమాటా తొందరగానే మగ్గిపోతుంది. ఉడికిన తర్వాత నీళ్ళు పోస్తే పోసేసుకోవాలి. మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత నీళ్ళు పోతే పోసుకోవాలన్నమాట. మరీ అంత లూజ్ లూజ్ చేయొద్దు, మరీ అంత చిక్కగా కూడా చేయొద్దు, మంచిగా ఉండాలన్నమాట. ఎక్కువ లూజ్ కూడా ఉండొద్దు, మరి ఎక్కువ గట్టిగా కూడా ఉండొద్దు, బాగా మీడియం ఉండాలి. సాగుపూరి అయితే రెడీ అయిపోయింది. కొంచెం పైన మార్వాడి అయితే కొంచెం గరం మసాలా వేసి దింపేసుకోవాలి. సాగు అయితే రెడీ అయిపోయింది. పూరి కూడా రెడీ అయిపోయింది. పూరీలు కూడా ఇట్లా మస్తు పొంగినాయి అబ్బా పూరీలు. ఇట్లా పొంగిన పూరీలు అయితే మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది తింటుంటే. ఇక కడక్కుంటే నాకు అసలు నచ్చదు. ఇందులో కొంచెం తీయనైన కమ్మనైనా పెరిగేసుకోవాలి. తీయనైన కమ్మనైనా పెరిగేసేసుకొని సాగు పూరితో తింటే ఉంటుంది సాగు పూరి. ఏమన్నా టేస్ట్ ఉంటుందా? మస్తు టేస్ట్ ఉంటుంది నిజంగా. ఈ వర్షంలో ఎన్ని రోజులు పడతాయో తెలియదు, కానీ వర్షాలు పడుతూనే ఉన్నాయి బయట. సాగు పూరి మాత్రం సూపర్ సూపర్ టేస్ట్ అయితే అయింది. ఎప్పుడు చేసినా ఇదే టేస్ట్ ఉంటుంది దీనిది. టేస్ట్ మాత్రం అస్సలు తగ్గదు. మీరు కూడా ట్రై చేయండి సాగు పూరి ఇంట్లో, మంచిగా ఉంటుంది. చాలామంది చాలా వెరైటీగా చేస్తుంటారు సాగులు, కానీ నాకు ఇట్లనే వచ్చి నేను ఇట్లనే చేస్తుంటాను. మీరు ఎట్లా చేసుకుంటారో అంటే కొన్ని ఏరియాలలో కొంతమందికి వచ్చినట్లు చేసుకుంటారు, నాకు ఇట్లా వస్తుంది, నేను ఇట్లా చేసిన అనమాట. వర్షాలు అయితే బాగా పడుతున్నాయి, బయటికి పోలేని పరిస్థితి ఉంది. కూరగాయలు అయితే ఏం లేవు, లంచ్కి ఏం చేయాలో చూడాలి. కూరగాయలు అయితే ఇక వారానికి సరిపడనే తెచ్చుకుంటాం కదా, ఏమేమి ఉన్నాయో అన్నీ దూలాడి దూలాడి లంచ్ అయితే రెడీ చేయాలన్నమాట. ఇక లంచ్కి కూడా బయట పోయి కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి లేదు. కూరగాయలు అయితే ఇక రేపే చూసుకోవాలి కూరగాయలు. ఇంకేమన్నా ఇక నాన్ వెజ్ అయితే పోయినట్లే సండే. ఇక నెక్స్ట్ సండే వినాయక చవితి ఉంది, అప్పుడు కూడా నాన్ వెజ్ స్కిప్ చేసినట్లే. 2 వీక్స్ నాన్ వెజ్ బంద్. ఇక లాస్ట్ సెకండ్ వీక్లో నాన్ వెజ్ అయితే తింటాము. సాగుపూరి నిజంగా సూపర్ సూపర్ అయింది, మీరు కూడా ట్రై చేయండి. లంచ్కి వచ్చేసి బగారన్నం దాల్చా చేసిన అనమాట. కొన్ని క్యారెట్లు ఉండే, కొంచెం ఆనమకాయ ఉండే, ఇక అవి అయితే పప్పు నానబెట్టి సాగుపూరి తర్వాత లంచ్ అయితే ఇది చేసిన అనమాట. కొంచెం బగారన్నం వండిన, కొంచెం క్యారెట్ ఆనమకాయ వేసి పప్పు అయితే చేసిన అనమాట. నిజంగా పప్పు బగారన్నం కాంబినేషన్ నిజంగా సూపర్ ఉంటుంది అబ్బా, నాకైతే చాలా ఇష్టము. బగారన్నం పాలకూర పప్పు కూడా సూపర్ ఉంటుంది. బగారన్నం సాంబార్ కూడా మస్తు ఉంటుంది. బగారన్నం మసాలా వంకాయ కూడా బాగుంటుంది. కానీ అన్నిటికన్నా సాంబార్ బగారన్నమే సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. అందులో ఆనమకాయలు, మునక్కాయలు, ఇట్లా క్యారెట్ ఇవి ఏమన్నా వేసుకొని తింటేనే మంచిగా అనిపిస్తుంది కదా. ఇక ఏమంటారు, వేరే కూరలు అయితే సెట్ కావు, వేరే కూరల్లో ఏం సెట్ కావు. మసాలా వంకాయ, దాల్చాలు, పాలకూర పప్పులు ఇవే సెట్ అవుతాయి కదా బగారన్నంలోకి. ఇంకా ఇక నాన్ వెజ్ అయితే చెప్పొద్దు, ఇక గ్రేవీతో తింటే ఇక నాన్ వెజ్, ఆహా నాన్ వెజ్ బగారన్నం ఎంత మస్తు ఉంటుంది గ్రేవీతో. ఇక ఇప్పుడు వర్షం పడుతుంది, ఇదే మటన్ అనుకోవాలి, ఇదే చికెన్ అనుకోవాలి, ఇదే లివర్ అనుకోవాలి, అనుకోనే తినాలి, ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది కాబట్టి. సూపర్ అయితే అయింది, మస్తు టేస్ట్ అయింది నిజంగా. మీరు కూడా ట్రై చేయండి, మస్తు అయింది బగారన్నం సాంబారు బాగా అయింది నిజంగా, సూపర్ అయింది. మీ వర్షంలో మీరేమి ఎక్కడ పోకుండా మీరేం వండుకున్నారో చెప్పండి వీడియో చూసిన వాళ్ళు. బగారన్నం సాంబార్ రైస్ మాత్రం సూపర్ అయింది. సాంబార్ రైస్ ట్రై చేయాలి ఒకసారి కదా, ఈ మధ్య చాలా వింటున్నా సాంబార్ రైస్ సాంబార్ రైస్ అని, ఎట్లుంటుందో ప్రాసెస్.
సాంబార్ రైస్ ఇది చూడాలి ఒకసారి. బగారన్నం దాల్చా మాత్రం సూపర్ అయ్యింది. బాయ్. ఇది నైట్కి వచ్చేసి చికెన్ రొట్టెలు అయితే తెప్పించినాం అనమాట. ఎందుకంటే ఈరోజు సండే, పొద్దున నాన్ వెజ్ ఏం తినలే అనేసి పిల్లలు చికెన్ రొట్టె తింటా అన్నారు. సరేలే అనేసి చికెన్ రొట్టెలు అయితే తెప్పించిన పిల్లలకి, నేను కూడా తింటున్నాను అనమాట. చికెన్ మాత్రం ఆడ సూపర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. దాని వెంబడి ఒకటి గ్రేవీ ఇస్తాడు, దాన్ని పెట్టుకొని తింటే మస్తు ఉంటుంది, మస్తు కాంబినేషన్ అనిపిస్తుంది, బాగుంటుంది ఆడ చికెన్. ఇక సండే రోజు నైట్కి ఇవి తెప్పించుకున్నాము, చికెన్ రొట్టెలు అయితే తెప్పించుకున్నాం అన్నమాట. మధ్యాహ్నం పొద్దున సాగుపూరి, మధ్యాహ్నం పప్పు అన్నం, పప్పు బగారన్నం, నైట్కి చికెన్ రొట్టెలు. సండే రోజు ఇవైతే తిన్నాం అన్నమాట. సండే వర్షం పడింది కాబట్టి ఇవన్నీ తెచ్చుకొని తిన్నాం. ఇది రొట్టెలు చికెన్ తెచ్చుకొని తిన్నాము, మిగతా అన్నీ ఇంట్లోనే రెడీ చేసిన. ఈ వర్షంకి ఏమన్నా ఆర్డర్ చేసుకున్నామన్నా ఎవరు డెలివరీ అయితే చేయడు. అట్లా అన్నీ ఇంట్లోనే తెచ్చుకున్నా. ఇంట్లో ఈవినింగ్ కొంచెం వర్షం ఆగింది కాబట్టి ఇవైతే తెచ్చుకొని చికెన్ రొట్టెలు అయితే తెప్పించాను అనమాట. లేదంటే ఇక నైట్కి కూడా ఏదో ఒకటి తింటుండే, తినకైతే తప్పదు, కంపల్సరీ తినాల్సిందే. ఇక నైట్ కదా అనేసి ఒకటే రొట్టె తిన్నా, ఒక 5-6 పీసులు వేసుకున్నా, అంతే, ఎక్కువ తినలేదు. సండే ఇట్లా గడిచిపోయిందబ్బా. సండే వర్షం పడినందుకు ఇట్లయితే సండే ఒకటి సండే వెళ్ళిపోయింది ఇట్లా. ఇక నెక్స్ట్ వీక్ వినాయక చవితి ఉంది, ఇక అప్పుడు కూడా మనం నాన్ వెజ్ అయితే తినలేము. అందుకే ఇక తుమ్ముకూర, పప్పు, పాయసం ఇవన్నీ అయితే ఉంటాయి నెక్స్ట్ వీక్. ఇక అది కూడా ఒక మస్తు ఉంటుంది, అది కూడా లంచ్, అవి కూడా మస్తు ఐటెంలు ఉంటాయి. అవి కూడా గారెలని, పులిహోర అనేసి, పాయసం అని, బగారన్నం, తుమ్ముకూర పప్పు అని మస్తు ఐటెంలు ఉంటాయి. నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టము. మీకు ఏది ఇష్టమో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం.